Hi friends, welcome to Suresh Golden Ongole Bulls YouTube channel అన్న. బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం, బిఎల్కే బుల్స్ వెంకటగిరి అయ్యగారి బుల్స్ అన్న. ఏఎస్ఆర్ సీనియర్ అనేది ఆరుపళ్ళ విభాగం. ఇవాళ బిఎల్కే బుల్స్ రావడం జరిగింది. వెంకటగిరి ప్రసాద్ అయ్య గారు, శశాంక్ అయ్య గారు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వాస్తవ్యులు అన్న. రాలేదన్న A S S A S R bulls. Suresh golden Ongole bulls YouTube channel అన్న. ఉత్తనూరు ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి బుల్స్ బిఎల్కే బుల్స్. చూద్దాం అన్న ఇప్పుడు అన్ని లైవ్. ఫస్ట్ బిఎల్కే బుల్స్, తర్వాత అన్ని చూద్దాం అన్న. ఎవరన్నా?
భీంపురం భీంపురం కరూరు మండల్, జోగులాంబ గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, కరూరు.
భీమ్ భీంపురం, కరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అన్న. ఏం పేరు అన్న ఓనర్ పేరు?
ఎం వెంకటరెడ్డి.
ఎం వెంకటరెడ్డి. దీనికి జత జత ఏడుందన్న?
ఇక్కడ ఉంది రైట్ సైడ్.
రాయచూర్దా? కమాండ్ జతనా ఇది?
కమాండ్ చేత లెఫ్ట్ ఇది.
మీది రైట్ అయిద్దా లెఫ్ట్ అయిద్దా? లెఫ్ట్ ఇదే ఇదేనా?
ఆడ
మళ్ళీ ఇది దాని పైకి అడగని పోతే ఇది ఎన్నే ఉంది.
నీకు అడిగినాము, వాళ్ళు లేట్ అయిపోతున్నారు.
వాళ్ళు లేట్ వేసినారు. వాళ్ళు వాళ్ళ పేరు చెప్తాను, ఓనర్ పేరు. నీకు జత కమాండ్ది
వాళ్ళ పేరు ఏదో ఉందా, నా పేరు నాకు కూడా తెలియదు.
పేరు తెలియదా? ఓకే, యావరు ప్రస్తుతానికి అయితే ఒక పేరు పేరు కడియం తోటే.
కడియం దొడ్డి ఏదో ఉంది, కడియం దొడ్డి.
ఓకే, మీకు జత కడియం తోటి. అన్నా రాండి ఎవరన్నా. Suresh golden Ongole bulls YouTube channel. రాండి ఎవరు రాండి.
ఏ ఊరు పెద్ద మనది?
రామకృష్ణాపురం, బనగానపల్లి మండలం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా.
రామకృష్ణాపురం. మండలం ఏదైనా? జిల్లా? నంద్యాల జిల్లా అసలు రావడం జరిగింది అన్న. ఎద్దులకి ఏమైనా పేరు పెట్టినావన్నా?
మీ పేరు రాముడు.
దీని పేరు రాముడు. అవతల దాని పేరు
ఇంకా నిర్ణయించిన చింతలపల్లి కమాండ్ దండ
చింతలపల్లి. అంటే కమాండ్ చేతనా మీది? కమాండ్ చేత మీ నీ ఏదేనా నీది?
ఇది
రాముడు. రాముడు ఎక్కడన్నా పందాలు దిగిందేనా మీ రాముడు?
దిగింది పని పాతకోట అయినా, ఆత్మకూరు కొత్తపల్లి అయినా, రెండు పల్లె
ఎక్కడెక్కడ పోయినావన్నా? పాతకోట, ఇంకా ఆత్మకూరు పోయినావా? రెండు పందాలు. ఏమన్నా ప్లేస్లన్నా?
ఐదో ప్లేస్.
ఐదో ప్లేస్ వచ్చింది. ఈరోజు మంచి బహుమతి సాధించాలని కోరుకుంటూ Suresh golden Ongole Bulls YouTube channel. అవతల ఎవరన్నా మాట్లాడతారా వాళ్ళు?
మాట్లాడదాం ఏమన్నా
అన్న ఒకరు వస్తారన్నా మాట్లాడతారా?
ఇట్రా. చింతలపల్లె,
ఎవరన్నా మీది?
చంద్రపల్లి గ్రామం.
చింతలపల్లి గ్రామం. మీది రైట్ ఎద్దు కదా?
అవును.
మీకు ఇప్పుడు ఎక్కడన్నా ప్లేస్లో ఏం పేరు ఏమైనా పేరు పెట్టినావన్నా ఎద్దుకి?
పేరా? పేరు భీమ్.
భీమ్. భీమ్ ఎక్కడన్నా పాల్గొనిందన్నా? ఫస్ట్ ఇడకైనా?
ఇప్పుడు నాలుగో పందెం ఇది.
నాలుగో పందెమా? ఎక్కడెక్కడ పాల్గొన్నా?
అన్నతోనే, వెంకటేశ్వర అన్నతోనే
కొత్తపల్లి అన్నాం, ఐదో ప్లేస్.
ఐదు కొత్తపల్లి పందెం.
కొత్తపల్లె పందెం అన్న.
అంటే ఇంతవరకు ఒకసారి పోయించింది కంబైన్డ్గా ఈ జత.
అక్కడ ఐదో, రెండోసారి.
ఇది ఇప్పుడు రెండోసారి ఈడ. ఇంకా అది ఏ ఎక్కడెక్కడన్నా నాలుగు తానాలు అంటే నాలుగు తానాలు పాల్గొన్నది కదా కొత్తకోట.
ఏంటండి? కొత్తకోట ఫస్ట్ ఫస్ట్ పందెం అక్కడ పెట్టినాము. రెండో పందెము అక్కడ సెవెంత్,
ఏమన్నా ప్లేస్ అని కొత్తకోటలో ఏమన్నా ప్లేస్? సెవెంత్ వచ్చిందా? ఇంకానా?
పాతకోటలో సెవెంతే,
పాతకోటలో సెవెంతేనా? ఓకేనా, రైట్ అన్న.
కొత్తపల్లిలో ఫిఫ్త్.
ఈరోజు మంచి బహుమతి కమాండ్ జతగా ఉంది. మంచి బహుమతి సాధించాలని కోరుకుంటూ Suresh golden Ongole Bulls YouTube channel. Thank you అన్న.
Okay, thank you bro.
ఇది టన్ పెద్ద పోదాం అన్నా. గోల్డెన్ ఒంగోలు బుల్స్ ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడతారా చందు?
బెల్ట్ దింపుకునే కాళ్ళ మీద వస్తుంది.
ఏమే.
హాయ్.
అన్న పది జతలు దగ్గర వచ్చినాయన్న. ఇక దీంట్లో అడుగుతున్నారు ఎన్ని జతలు వచ్చినాయి అన్నా. సౌండ్ చిన్న పెట్టుకోనా
ఏ
అన్న. ఎద్దుల యజమాని పేరు ఏం పేరు అన్న?
బుడ్డారెడ్డిపల్లి చిన్న శివన్న,
బుడ్డారెడ్డిపల్లి చిన్న శివ. మండలం ఏదన్నా?
ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా వాసులు రావడం జరిగింది అన్న. ఎద్దులకు ఏమైనా నామకరణం పెట్టిరా?
ఏం లేదన్న.
నామకరణం భీమా భీష్మ.
ఇది భీష్మ,
భీష్మ
ఇది భీష్మ రామంచి, ఇది భీమా, ఇది భీష్మ.
భీమా భీష్మ. ఓకే. ఎక్కడెక్కడన్నా పాల్గొన్నారన్నా ఏమన్నా?
వాయిలాల ఫస్ట్, మా మాందొడ్డి ఫస్ట్, ఉల్చాల ఫస్ట్,
వాయిలాల్లో ఫస్ట్, ఇంకా మాందోడ్లో ఏమన్నా ప్లేస్? మాందోడ్లో ఉన్న ఫస్ట్, ఉల్చాలలో ఫస్ట్.
వడ్ల వడ్లరాంపురంలో
ఉల్చాల నా లైవ్ వచ్చింది.
నాలుగు
నాలుగు,
వడ్లరాంపురంలో నాలుగోది.
ఫిబ్రవరిలో నాలుగు
ఫిబ్రవరిలో మొన్న మొన్న నడిచినది.
ఫిబ్రవరిలో మూడు,
నాలుగులే
ఫిబ్రవరి
మూడు
నాలుగు లక్ష మూడు కాదు మూడు వెంకటగిరి కానీ కానీ నాలుగు
ఫస్ట్ వాళ్ళు రెండు కదా.
ఫిబ్రవరిలో నాలుగు, ఎమ్నూరులో ఆరో పందెం.
ఇక్కడ ఎనిమిది ఆరు.
ఈరోజు మంచి బహుమతి సాధించాలని కోరుకుంటూ Suresh golden Ongole bulls YouTube channel. Right అన్న, thank you అన్న. Golden Ongole bulls. ఏ నిన్న లైవ్ పెట్టింది కదా, దాన పెడుతున్నారా అన్న?
దాన పెడితే
పెడుతురా? తీయొచ్చునా? లైవ్ వచ్చినా నేను
తీ తీ
పోయి మీటన్నా అన్న దీన్ని
నువ్వు మాటలే అవతల బాగా
ఒక దుక్కు తీయండి, మాట్లాడదాము. Suresh golden Ongole bulls YouTube channel అన్న. ఉత్తనూరు గ్రామంకి వచ్చినటువంటి ఆరుపల్ల విభాగంకి వచ్చినటువంటి జత అన్న. ఎవరన్నా వస్తారన్నా? రాండి అన్న, ఒక రండి.
ఈ ఎద్దుల జత కంబైండ్ జతనేనా, ఓనర్ కంబైండేనా?
అర్థమైందనా?
మీది ఏదైనా ఎద్దు లెఫ్ట్ సైడ్ ఎద్దా, రైట్ సైడ్ ఎద్దు అన్న?
రైట్ సైడ్
మీ అడ్రస్ చెప్తావా అన్న? మీది ఏ ఊరన్నా?
వయ్యనగల్ల గ్రామం, సిబెలగల,
మండలం అన్న? సిబెల్లగల్ మండలం, జిల్లా కర్నూలు జిల్లా వాసులు రావడం జరిగింది.
కర్నూలు.
ఇది రైట్ ఎద్దు అన్న. ఏమన్నా పేరు పెట్టినావా అన్న?
ఏం పెట్టలేదు.
ఏం పేరు పెట్టలేవా? దండ వేసినావా ఎక్కడికన్నా పోయించిందే?
దేవునికి దేవుని దండ, దేవుని దండ.
దేనికి పోయించిందే అట్లా? ఇప్పుడు ఎక్కడన్నా పోయినావా ఇక్కడ ఇక్కడికే
పోయినాం ఎక్కడన్నా కానీ ఏదో ప్లేసు, ఏదో
ఏదన్నా ఒక ప్లేస్ ఎక్కడెక్కడ పోయి వచ్చినావా? ఏమన్నా ఐడియా ఉంది?
ఐడియా చెప్పండి రాదు కానీ పోయినాం. మొన్న సకలాపురంలో మూడు ఆరు బల్ల దిగినాక నూరులో ఐదు,
మస్తు ఆరు పర్ల తిన్నాక ఎమ్నూరులో అయితే పేరు
ఎమ్నూరు రాలే, ఎమ్నూరు పెట్టలే, పొత్తు లేక పెట్టలే.
ఎమ్నూరు పెట్టలేదా? ఈ ఎద్దు ఎవరిదన్నా? ఓనర్ ఎవరు?
ఇది ఇక
అన్నా నమస్తే.
నమస్తే నమస్తే.
మొక్క మళ్ళీ వచ్చింది కదా అన్న, ఇట్లా ముందరకు అన్న. అన్న మన పేరేం పేరన్నా?
నా పేరు భాస్కర్ రెడ్డి,
భాస్కర్ రెడ్డి అన్న గారు రావడం జరిగింది ఉత్తనూరు ఆరపల్లి విభాగానికి. అన్న మనది ఏ ఊరన్నా?
రేవెల్లి, రేవెల్లి మండలం, వనపర్తి జిల్లా, తొమ్మిది భాస్కర్ రెడ్డి.
రేవెల్లి మండలం అన్న, జిల్లానా? వనపర్తి జిల్లా. వనపర్తి జిల్లా వాసులు రావడం జరిగింది. అన్న దీనికి ఎక్కడన్నా ఏమైనా పేరు పెట్టినావన్నా? దీనికి పేరు పెట్టలేదా?
పేరు పెట్టలే.
దీనికి ఎక్కడన్నా పాల్గొన్నావన్నా?
వాయిలాల సెకండ్, సెకండ్
వాళ్ళ సెకండ్ అన్న. పొత్తు ఎవరిది అన్న దీనికి?
కంచిపాటి అంజిరెడ్డి.
కంచి కంచిపాట అంజిరెడ్డి ఉన్నా. ఈడ అన్నోళ్ళది కదా.
ఇప్పుడు ఈడ అన్నోళ్ళు పెబ్బేరు పోయినా, ఆ పెబ్బేరులో ఐదు,
ఇంకెక్కడెక్కడ పోయినావన్నా? పెబ్బేరు ఏమన్నా ప్లేస్ అన్న? ఐదో ప్లేస్. ఇంకేమన్నా?
శకలాపిల్లల రెండు,
సెకలాపురం రెండు,
పసుపుల ప్లేసు, ఇంకా అన్ని తోళ్ళ ప్లేస్లే.
ప్లస్ పల్ల ప్లేస్. మనదే జత ఉండే కన్నా
గత ఉన్నా కానీ దానికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు.
ఆరోగ్యం బాలేదన్నా, అట్లా అన్ని జత కలిపినాం. ఓకే రైట్ అన్న. ఈరోజు కూడా మంచి బహుమతి సాధించాలని కోరుకుంటూ భాస్కర్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. ఓకే అన్నా. ఎవరున్నారు? లైవ్ లైవ్ పెట్టినా
లేపు అక్కడే రాను.
వస్తున్నా.
ఎద్దులు వేస్తుందని అవతల రా, అవతల రా అన్నా, ఇతల రా, ఇతల రా.
అవతల అవుతున్నా.
ఏ లేదు, ఇది లేస్తుంది, ఇతల రా.
ఏడా ఎటుకెళ్ళి
అవు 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 లేస్తా, ఎద్దు లేస్తాయి. నన్ను బ్యాగ్ ఇన్నే పడేస్తా, ఇంకా బ్యాగ్ ఇన్నే పడేస్తా. దా పెద్దనా మాట్లాడుతున్నా, నేను అడుగుతా చెప్పాలి ఇంకా ఎక్కడెక్కడ యా ఊరు ఏం కథ. దా ఈడకు వస్తావా పెద్దనా? ముందరకు పోదు నాట్రా లేస్తుందా? దా పెద్దనా ఆడ ఆడ గన్నిలో పడదా అని మళ్ళీ లేనో లేచింది. ఏం పేరు పెద్దనా? సీతారాములాచార్య. ఏ ఊరు పెద్దనా? బోయలగూడ. మండలం మీద వస్తుంది పెద్దనా? గట్టు. జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వాసులు రావడం జరిగింది. పెద్దనా వీటికి ఎద్దులకి ఏమైనా పేరు పెట్టినావా పెద్దనా? ఏం పేరు పెట్టలేదా? ఇప్పుడు ఇక్కడైనా ఫస్ట్ ఎక్కడైనా పాల్గొన్నాయి? ఎక్కడ? మదిలేడు స్వామి ఫస్ట్, తర్వాత ఏమనూరు, వాయిలాల, మాందొడ్డి, ఇది ఉల్ ఉల్చాల ఉల్చాల. ఈరోజు ఏదో బహుమతి మంచి బహుమతి సాధించాలని కోరుకుంటూ Suresh gold Ongole bulls YouTube channel. Odla Sitaramulachari, Boilaguda గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు. ఓకే రైట్ అన్న. మా సంగతి అది ఇది పడితే ఇరుగుతుంది చూడు. ఇన్నే ఉండని లైవ్ చాలా అయినప్పుడు తీసుకోవద్దా ఇంకా.
బ్యాగులు ఏం లేవు కదా.
ఏ ఉండాయిలే అవి, అవేం పెద్ద అవిలే. ఇటు పట్టుకోనా. ఏ కింద పెట్టుకున్నాకు అది ఇరిగిపోతుంది, ఫ్యాన్ ఇరిగిపోతుంది. ఫ్యాన్ ఫ్యాన్ అది ఫ్యాన్లు ఉండే ఇరిగిపోతాయి, ఫ్యాన్లు ఇరిగిపోతాయి. ఊగా
మా మామ రవి.
అన్నా లోపలికి రావచ్చా అన్నా? లైవ్ లైవ్ అన్నా లోపలికి రావచ్చా? ఆయన
మంచి వాళ్ళని పంపించాలి. ఎవరిని పంపించినా సరే మంచి బండి పంపి మళ్ళీ సతాయించు బండి.
రానా ఎవరన్నా రండి. స్టార్ట్ పన్నెండు అన్న. ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
రమేష్ అన్న వీలైనంత వరకు నువ్వే రా.
ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది అన్న.
ఒకవేళ నువ్వు పోతే ఎవరి బండి పంపిస్తాను, మంచి పంపి.
అన్న ఏం పేరన్నా?
లారీ డ్రైవర్ మంచిగా
రవి. ఏ ఊరు అన్న మనది? కొల్లాపూర్. మండలం ఏది వస్తుందా? కొల్లాపూరే.
ఎయిట్ థౌసండ్ తీసుకున్నాక మనం అది ఇంకా వేరే తర్వాత కానీ
జిల్లా ఆ? నాగర్ కర్నూలు జిల్లా వాసులు రావడం జరిగింది. అన్న ఏమన్నా ఎద్దులకు పేరు పెట్టినావన్నా? ఏం పెట్టలేదన్నా?
అన్నా ఇంకా అది వేరే వాళ్ళు ఎవరైనా నువ్వు
ఏం పేరు అర్థం కాదు.
అభిమన్యు.
అభిమన్యు. అభిమన్యు ఆరు పళ్ళ విభాగానికి రావడం జరిగింది.
ఆరు పళ్ళ అది. ఇది వచ్చేసి లేదు, ఇదే
అన్న ఎక్కడన్నా పాల్గొన్నాయన్నా? ఇదే ఫస్ట్. ఇది ఇంకా పళ్ళు వేయలేదన్నా?
పది పళ్ళు అది.
ఇది ఇంకా టచ్ పళ్ళు అది.
దాని పేరు వచ్చి టిల్లు.
ఎవరిదన్నా పంపాలి మళ్ళీ నువ్వు మాట్లాడి
టిల్లు జి డీజే టిల్లు డీజే టిల్లు
పదహారు పదహారు నెలల దూడ,
పదహారు నెలల దూడ. ఇంకా సైజ్ ఎంత ఉండొచ్చు అన్న?
యాభై ఏడు ఉంది.
యాభై ఏడు ఉందే. ఇంకా టచ్ పళ్ళ దూడే.
పని వాడిన తర్వాత దాని అయితే తీసుకోవాలని చూస్తుంది.
దీనికి జత,
దీనికి
పరిస్థితి ఏం లేదన్నా, మాట్లాడు.
దానికి జత, దీనికి జత, దానికి కల.
వేరే వాళ్ళకి అయితే మరి మళ్ళీ మేము ఎక్కువ అంటావా? ఇంకా వేరే వాళ్ళు
సరే రైట్ అన్న, thank you అన్న.
ఏది ఛానల్ ఏది?
Suresh golden Ongole bulls.
నీవేనా? రైట్. మేము కాదు, ఇది పైకి లేస్తే
అన్నా ఎవరిదన్నా సరే ఇప్పుడు నువ్వు మాట్లాడి చెప్పి పెట్టానా? నీ ఒకవేళ నీదైతే నీది, వేరే వాళ్ళకి పెట్టుకో.
వస్తాను. తినొచ్చు, ఈయనే కదా ఇల్లు.
మన ఇల్లు
అన్నా పండుకున్నారు అన్నా, ఇద్దరు పండుకున్నారు ఇంకా.
అవన్నీ లేపలేస్తాడు
అవునా అన్నా ఫుల్ నిద్రపోయినారు ఇల్లు. ఎద్దులు కొద్దిగా లైవ్ పెట్టినానా? ఎవరు ఏం కథ ఎద్దులు? ఎస్ కొత్తూరు గ్రామం. ఏం పేరు అన్న ఓనర్ పేరు? బీరం శేషారెడ్డి. బీరం బుల్స్ అన్న? బీరం బుల్స్, బీరం శేషారెడ్డి గారు అన్న బుల్స్ రావడం జరిగింది. అన్న ఎద్దులకు ఏమైనా పేరు పెట్టినావన్నా?
సైరా సమర, సైరా సమర.
సైరా సమరా. ఎక్కడన్నా పాల్గొన్నాయనా? ఫస్ట్ ఈడకేనా? ముస్తు పాల్గొన్నాయనా? ఏడకు పోయినా ఫస్ట్ సెకండ్ అన్నా? ఏడకు పోయినా ఫస్ట్ సెకండ్. ఈరోజు కూడా మంచి బహుమతి సాధించాలని కోరుకుంటూ బీరం బుల్స్ తునూరు ఆరపల్లి విభాగానికి రావడం జరిగింది. ఓకే రైట్ అన్న, thank you అన్న. పండుకోనా. అవి ఇంకా కంపెనీ అవి అడగకూడదు ఇంకా.
కంపెనీ అంటే ఫస్ట్ ప్రైజ్
ఇంకా కొట్టేటివి ఇంకా అవే, ఇంకా కంపెనీ అంటే ఇంకా అవే ఇంకా.
సమర అంటే ఏ- ఏ- ఏ ఊరు ఉన్నది?
బీరం బుల్స్ అన్న, బీరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రెడ్డిగా అడగలేదా బీరం కారు అట్లా.
వీరమ్ములు సార్.
సరే సరే అన్న, ఎద్దులు ఎవరు అన్న?
దగ్గర రాద్దండి. ఇప్పుడు వస్తున్నారు. ఏది కుర్చీలో కూర్చోలే.
అన్న రావచ్చా అన్న?
రాదు రాదు,
వద్దా?
లోపల రాదు, ఎదుర్కొంటాయి ఎద్దులు.
సరే సరేలేనా. ఏ ఊరన్నా మనది?
జిల్లేడుపల్లి
జిల్లేడుపల్లి.
లోపల రాదు.
ఏమైనా తెలుసు వేరే
అన్నా కొంచెం అక్కడ ఎద్దు బెదురుకుంటాయి.
అవునా, నమస్తేనా. బెదురుతున్నాయనా ఎద్దులు?
ఏ చిన్న నీకు చెప్పేది నీకేరా నేను.
పాటలు పని చేయి, పాటలు పని చేయి. లైన్ అన్నా శివాజులు ఎవరు ఉండరు, ఏం కథ, ఎద్దులు ఎవరివి?
వేరే
ఈయన పండగ మా కాదు ఈ మంచి రేపు యాలే నాకు తెలియదు ఈ మంచిగా తెలుసానా నీకు?
ఏ వదిలే, పండుకున్నా నేను లేదు, నువ్వు రా బయటికి రా, బయటికి రా తమ్ముడు.
అది కాదు, జిల్లేడుపల్లి కాదు, ఈ చక్రవర్తి గౌడు,
చెప్పు, ఓనర్ పేరు చెప్పు తమ్ముడు. ఈ చక్రవర్తి గౌడు, శనిగపల్లె గ్రామం, మండలం అది ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాసులు రావడం జరిగింది.
ఇటిక్యాల మండలం.
అన్న ఎద్దులకి ఏమైనా పేరు పెట్టినారా?
లేదా పేరు లేవు.
పేర్లు ఏం పెట్టలేదు. ఫస్ట్ ఇడకైనా ఎక్కడైనా పాల్గొన్నాయా?
మాందూరులో పాల్గొన్నది సెకండ్ పందెం.
మా అందరిలో పాల్గొన్నాయి.
సెకండ్ పందెం ఇది.
ఏ నాగలాట కాదు, కరెక్ట్ చెప్పండి.
సెకండ్ పందెం అన్నా.
మా అందరిలే. ఈ చక్రవర్తి గౌడ్ అన్నగారి బుల్స్ రావడం జరిగింది. ఉత్తనూరు గ్రామం, ఆరుపల్ల విభాగం. ఈరోజు ఏదైనా మంచి బహుమతి సాధించాలని కోరుకుంటూ Suresh golden Ongole bulls YouTube channel.
పోతావా?
Hello, సరే సరే అన్న. అన్న ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి అన్న. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు కాడీలు వచ్చినాయన్న. ప్రతి ఒక్కరు చూడండి, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel. Right అన్న, thank you అన్న. యాభై తొమ్మిది మంది చూసినందుకు పే మీ యొక్క పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ Suresh golden Ongole bulls YouTube channel.